హలో, హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే 8 ఎకరాలు ల్యాండ్ ఇది. ఇది విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్ అండి. మనకు ఆ కంది చేను కనబడుతుంది కదా, ఆ కంది చేను బార్డరు. ఇది విలేజ్ టు విలేజ్ 35 ఫీట్ల రోడ్ ఉందండి ఇది. ఇదే రోడ్కి ఆనుకొని మనకు ఒక 8 ఎకరాలు. చూడండి, రోడ్ కూడా పెద్దది ఉంది. రోడ్ ఫేసింగ్ దాదాపు వస్తే 400 నుంచి 450 ఫీట్లు వస్తుందండి రోడ్ ఫేసింగే. రెడ్ సాయిల్ ల్యాండ్ ఇది, ప్యూర్ రెడ్ సాయిల్. ఇందులో పత్తి చేను వేసి ఉంది. దాని పక్కనేమో ఇంకోటి తోట కూడా ఉందండి చూడండి, అది తోట బార్డర్. అటు వెనకాల తాటి చెట్టు కనబడుతుంది కదా, యాప చెట్టు, ఆ యాప చెట్టు బార్డరు. ఇటు ఒక మిర్చి తోట ఉంది చూడండి, ఆ మిర్చి తోట బార్డర్. ఇటు ఆ కొబ్బరి చెట్టు ఉంది కదా, ఆ కొబ్బరి చెట్టు బార్డరు. స్క్వేర్ బిట్ వస్తుందండి ఇది. ఇది జనగాం జిల్లా నుంచి 22 కిలోమీటర్ దూరంలో ఉందండి. సూర్యాపేట హైవే నుంచి అయితే 3.5 కిలోమీటర్ ఉంది. ఇది హైదరాబాద్ నుంచి అయితే 100 కిలోమీటర్ ఉంటుంది. వరంగల్ నుంచి అయితే 50-60 కిలోమీటర్ దూరంలో ఉంది ఇది. Pure red soil. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఇదంతా రోడ్ ఫేసింగ్ చూడండి. ఇదంతా పత్తి చేను వేసి ఉంది చూడండి. రెడ్ సాయిల్ ఉంటుంది భూమి అయితే. ఇందులో మామిడి తోట వేసినా కూడా బాగుంటుందండి చుట్టూ, ఎందుకంటే ఇక్కడ చుట్టూ గెస్ట్ హౌస్లు, మామిడి తోటలు కూడా ఉన్నాయి. రెడ్ సాయిల్గా ఉందండి చూడండి. ఇప్పుడు చూపించిన మామిడి తోట ఉంది కదా, ఇది పక్కన, ఇదే అద్దు బార్డర్ మనకు.
సాయిల్ వచ్చేసి ఇగో ఇట్లా రెడ్ సాయిల్ ఉంది.